Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
నీటి సంఘాలు ఏలేరు పీబీసీలు పరిధిలో గల డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్గా పిఠాపురం టౌన్ ఏలేరు డీసీ చైర్మన్గా సోము సత్యనారాయణ, పీబీసీ 2 డీసీ చైర్మన్గా అనిశెట్టి సత్యానందరెడ్డి మరియు ఏలేరు డీసీ 6 వైస్ చైర్మన్గా ఎలుగుబండి గంగా వెంకట్రమణ, పీబీసీ 1 డీసీ వైస్ చైర్మన్గా కఠారి రాజుబాబు ఎన్నికైన సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మగారిని పిఠాపురం పార్టీ కార్యాలయం నందు కలిశారు.
ఈరోజు పెన్షనర్స్ డే సందర్భంగా పిఠాపురం యూనిట్ వారిచే పెన్షనర్స్ పండగగా నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం నుంచి కూడా కొంతమందిని ఎంపిక చేసి వారికి సన్మానం చేయడం, అలాగే అదే రోజున గౌరవనీయ మెకరా గారిని, చంద్రచూడ్ గారిని స్మరించుకుంటూ ఈ పెన్షన్ పండుగ నిర్వహించుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా సుమారు 110 మంది వరకు ఈ రోజుని పెన్షనర్స్ తమ కుటుంబాలతో వచ్చేసి ఇక్కడ పండగలా నిర్వహించారు. ఆ పండగల మరి అందరినీ కూడా వారికి గత స్మృతులు తెలిసేలాగా వీరు సత్కారాలు చేస్తూ చక్కని విందు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దీనికి అన్నింటిలో కూడా తోడ్పాటుగా మరి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారిచే విందు ఏర్పాట్లు చేయడం, అలాగే వరద వీరభద్రరావు గారిచే మరి ఈ మెమంటోస్ జ్ఞాపికలు బహుకరించడం, ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ పెన్షనర్స్ అందరూ కూడా పాల్గొని తమ వంతుగా ఈ పండగ దిగ్విజయంగా నడపాలని, నిర్వహించాలనే సంకల్పంతో అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని ఆద్యాంతం కూడా అక్కడ రమ్యంగా నిర్వహించడం జరిగింది. జిల్లా బాడీతో సైతంగా అమెరికా నుంచి ఉన్న శ్రీ పద్మనాభం గారు కూడా జిల్లా అధ్యక్షులు ఇక్కడ సందేశాన్ని ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించారు. అలాగే ఇదే వేదిక మీద మన కళావేదికని ఉమరాలపేట నుంచి పి సూరిబాబు గారు, అలాగే ఏవిబి సత్యనారాయణ గారు ఇచ్చేసి ఈ శిలాఫలకాన్ని ఆవిష్కరించడం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సుమారు పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఈ పెన్షన్ నిర్వహించారు.
ఈ పెన్షనర్స్ అసోసియేషన్ సందర్భంగా ఇక్కడ పిఠాపురం శాఖ వారు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా మనం గ్రంథాలయంలో ఈ సాహిత్య, సంగీత, సామాజిక కార్యక్రమాలకి అనువుగా ఉంటుందని చెప్పేసి పీఠికాపుర కళావేదిక నిర్మాణం చేయడం జరిగింది. దానికి ఈ ఎక్కువగా కూడా ఆ బోర్డులో కూడా కనపడుతూ ఉంటారు. ఈ పెన్షనర్స్ అసోసియేషన్లోనే వారందరూ కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ముందుగా మా ప్రసాద్ మాస్టర్ దీనికి అది ఏంటంటే ఆయన చేతుల మీదుగా మొట్టమొదటిగా ఆ 10,216 రూపాయలు వారి నాన్నగారి పేరుని ఇవ్వడం, ఆ తర్వాత దీన్ని ఏ విధమైన ఆటంకం లేకుండా దీన్ని నిర్మాణం చేయడం, తర్వాత ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఈ వేదిక అనువుగా ఉంటుందని చెప్పేసి వారందరినీ మేము ఆహ్వానించడం, వారు మా ఆహ్వానం మేరకి వారందరూ కూడా మాస్టరు, తర్వాత సల్మాన్ రాజు గారు, తర్వాత మా మాస్టర్, తర్వాత సుబ్బారావు గారు, వీరందరూ కూడా వీరభద్రరావు గారు, వీరందరూ కూడా అక్కడే చేద్దాం బాగుంటుందని చెప్పేసి వారు చెప్పడం, ఇది మేము కట్టిన దానికి సార్థకమైందని చెప్పేసి ఈరోజు నేను భావిస్తున్నాను. ఈ సందర్భంగా ఈ పెన్షనర్స్ అసోసియేషన్ ఈ సభ్యులందరికీ కూడా మన గ్రంథాలయం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.